Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends ఈరోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి బుడ్డగిత్తను గోశాలకు ఇవ్వడం జరిగిందండి. మనమైతే ఆ యొక్క గోశాల దగ్గరికి రావడం జరిగింది. చూడొచ్చు, వెంకటేశ్వర స్వామి గోశాల అండి, అలంకానపల్లె గ్రామం, అలంకానపల్లె, కడప రూరల్. చూడొచ్చండి, చాలా హైట్ గల వెంకటేశ్వర స్వామి విగ్రహం, చాలా చక్కటి వాతావరణం, అందంగా ఉన్నటువంటి ప్లేస్లో గోశాలను అయితే నిర్వహించడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదే దారిలో లోపలికి వెళ్ళాలి. మధ్యలో కాలువ అండి, లోపలికి వెళ్ళే ప్లేస్ అండి ఇది. చాలా చక్కగా ఉంది గోశాల అయితే, చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందండి, చూపిస్తాను మీకు, చూడొచ్చు. గోశాల అయితే చాలా అద్భుతంగా ఉంది, చూడడానికి చాలా అందంగా ఉందండి. వెంకటేశ్వర స్వామి చూడండి, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ గోశాలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గోశాలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అండి, చూడొచ్చు మీరే. చాలా అందంగా ఉన్నటువంటి గుడి కూడా చాలా చక్కగా ఉందండి. అలాగే మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి బుడ్డగిత్తను చూద్దాం పదండి. చూడొచ్చు ఫ్రెండ్స్, సీనియర్స్ విభాగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి గిత్త అండి. అందరినీ ఆశ్చర్యపరిచినటువంటి గిత్త. చూడడానికి హైట్ తక్కువ ఉన్న హెవీ హెవీ లోడ్ బండ్లు లాగి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి గిత్త అండి బుడ్డ గిత్త. చూడొచ్చు, చాలా అందంగా ఉంది. గోశాల వాళ్ళు కూడా చాలా చక్కగా చూస్తున్నారు. ఈ యొక్క గిత్తకు, బుడ్డ గిత్తకు గోశాల వాళ్ళు ఒక పేరు కూడా నామకరణం చేయడం జరిగిందండి. ఆ యొక్క గిత్తకు రామయ్య అని పేరు నామకరణం చేయడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, గోశాలలో గోవులు. గోశాల అయితే చూడడానికి చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది. ఈ బుడ్డగిత్తకు రామయ్య అనే పేరు పెట్టడం జరిగిందండి. చాలా అందంగా బాగా నీట్గా చూసుకుంటున్నారండి. గిత్తను కూడా చాలా బాగా చూసుకుంటున్నారు గోశాల వాళ్ళు.
ఎన్నెన్నో మొదటి బహుమతులు సాధించినటువంటి గిత్త అండి. సీనియర్స్ విభాగంలో హెవీ హెవీ లోడులు లాగి అందరినీ ఆశ్చర్యపరిచినటువంటి గిత్త అండి బుడ్డ గిత్త. ఇవన్నీ వాళ్ళ గో ఆవులండి, గోశాలలో ఉన్నటువంటి ఆవులు. దాదాపు నూట ఇరవై నుండి నూట యాభై ఆవులు ఉన్నాయండి. దాదాపు నూట యాభై ఆవులు దాకా ఉన్నాయి గోశాలలో. చూడొచ్చు ఫ్రెండ్స్. అది దూడ చూడండి, తరిపు దూడ చాలా అందంగా ఉంది. మంచి హైట్ కలుగు హైట్ అవుతుందండి. అడిగామండి ఇస్తారేమోని గోశ గోశాల వాళ్ళను, వాళ్ళు ఇవ్వమని చెప్పారు. గోశాలలో ఉన్నటువంటి తరిపుదూడలను ఒకదాన్ని అడిగానండి, ఏమన్నా ఇస్తారేమో సాకుకుందాం అనేసి. వాళ్ళు ఇవ్వము, బయటికి ఇవ్వమని చెప్పారు. చూడొచ్చు ఫ్రెండ్స్, బుడ్డ గిత్త అండి. ఈ గిత్తనైతే గోశాల వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. గోశాల అండి ఇదంతా మొత్తం దాదాపు నూట యాభై ఆవులు దాకున్నాయండి. ఈ యొక్క గిత్తకు రామయ్య అని పేరు పెట్టడం కూడా జరిగింది బుడ్డ గిత్తకు. చాలా చక్కగా చూసుకుంటున్నారు గోశాల వాళ్ళు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. Thank you friends, thank you for watching, thank you.